దేశ సమగ్రత, ఐక్యతను చాటేలా యూనిటీ మార్చ్ సర్దార్ పటేల్ నూట యాభై జయంతి వేడుకలను కేంద్రం ఘనంగా నిర్వహిస్తుందని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. హైదరాబాద్లోని డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ భవన్ BJP కార్యాలయం నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా BJYM ఆధ్వర్యంలో బస్సు యాత్రను రామచంద్రరావు జెండా ఊపి ప్రారంభించారు. పటేల్ చొరవతోనే హైదరాబాద్ గడ్డపై మువ్వన్నెల జెండా ఎగిరిందని రామచంద్రరావు గుర్తు చేశారు. పటేల్ ఆశయ సాధన స్ఫూర్తితో యువత అందరూ ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
యువతలో జాతీయ భావాన్ని పెరగాలి, జాతీయ భావాన్ని నింపాలి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ దేశాన్ని ఒక మాలలో వారు తీసుకురావడం జరిగింది. ఒక సూత్రం అయితే ఒక అఖండ భారత్ నిర్మాణంలో, ఈ యొక్క మహాన్ భారత్ నిర్మాణంలో వారి యొక్క పాత్ర అందరికీ తెలుసు. మన ముందుగా హైదరాబాద్ స్టేట్ కూడా వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఉన్నది, వారి యొక్క యోగదానం ఉంది. ఇప్పుడు తెలంగాణ అదే భారతీయ జనతా పార్టీ ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందులో దేశవ్యాప్తంగా కూడా అనేక వేలాది మంది యువకులు పాల్గొంటున్నారు. మన యొక్క రాష్ట్రం నుంచి బస్సు యువమోర్చా ఆధ్వర్యంలో పోతుంది. మరి వారి యొక్క యాత్ర సుఖంగా ఉండాలని, ఇప్పటికైనా దేశంలో దేశభక్తి, యువతలో ఆ దేశభక్తి పెరగాలి, యువత దేశానికి పనిచేసేటటువంటి ఆలోచన ఉండాలి, దేశం కోసం ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి అనే భావన కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.